అయ్యో అక్క, బావలాగే పాలు వేడిగా ఉన్నాయి, కాస్త చల్లార్చివ్వు.
నార్మల్.
ఏమిటి చేతిలో?
పాలు మీకోసం.
సరే ఇవ్వు.
వేడిగా ఉన్నాయి.
పర్వాలేదు ఇవ్వు.
అయ్యో, ఏ అబ్బా, ఏమండి?
ఏమిటండి?
పెళ్ళానికి కూడా కొంచెం మిగల్చాలని అంటారు.
ఓహో.
అయ్యో,
ఏ, నీకేదంటే బాగా ఇష్టం?
నిన్నటి వరకు ఒంటరితనం,
ఇప్పుడు
ఇప్పుడేమో సరేగాని మీ ఇష్టాలేమిటో చెప్పండి.
రాగి సంగటి, కోడి పులుసు.
అయితే మీకు నచ్చనివేమిటి? నచ్చనివి ఏమిటి అని.
నాకు ఈ చీరే నచ్చలేదు.
ఈ చీర మీకు ఎందుకని నచ్చలేదు?
ఎందుకంటే నేను ఉండాల్సిన చోట అది ఉంది కదా, అందుకని.
అదేమిటి?
నమస్కారం.
నమస్తే అమ్మా.
మా గురు
లోపలున్నారు.
గురు గురు
ఏంటండి? చిప్పండి.
ఏంటి గురు, ఏంటిదంతా?
నాకే తెలియట్లేదురా.
Excuse me.
నేను ఇప్పుడు ఏం చూశాను?
గురు, నువ్వు ఏం చూసావో ఏం చూడలేదో మాకు తెలీదు, కానీ ఆ అమ్మాయి బిడ్డ కింద నుంచి ఓ కవచాన్ని తీసుకెళ్ళడం మాత్రం మేము చూసాం.
అది సరే, ఆ అమ్మాయి నా రూమ్లోకి ఎప్పుడొచ్చుంటుంది?
మీ భార్య బయటికి వెళ్ళగానే మరదలు లోపలికి వచ్చి ఉంటుంది.
నా భార్య బయటికి ఎప్పుడు ఉంటుంది?
మరదలు లోపలికి వచ్చినప్పుడే భార్య బయటకు వెళ్ళుంటుంది.
కాఫీ తీసుకోండి. ఏంటి అలా చూస్తున్నారు? కాఫీ తీసుకోండి.
ఆ బావా బావా బావా, ఈ కాఫీ తీసుకోండి.
ఏంటి, నేను తీసుకొచ్చానని తెలియక నువ్వు తెచ్చావా?
లేదక్కా, నువ్వు చక్కెర ఎక్కువ వేసి ఉంటావు, అందుకే నేను తక్కువ వేసి తీసుకొచ్చాను. బావా, నా టేస్ట్ నీకు తెలుసుగా. కాఫీ.
ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
ఏయ్ బావ, నా కాఫీ తాగేశాడు. Thank you బావా, మిగతాది నేను తాగేస్తాను.
ఏ, ఆయన ఎంగిలి కాఫీ నువ్వు తాగకూడదే. అయ్యో
గురు, శివరాత్రి రోజున థియేటర్లో ఒకే టికెట్పై రెండు సినిమాలు చూసినట్టుగా ఒకే దెబ్బతో రెండు పిట్టల్ని పడగొట్టావా?
లేదు చలపతి.
మేము నమ్మటం లేదు. మూడు మాసాల తర్వాత ముందుగా మామిడికాయ ఎవరు కొరుకుతారో చూశాకే మేము నిన్ను నమ్ముతాం.
అయ్యా నమస్కారం. అయ్యా.
నమస్కారం.
నమస్కారం.
ఏంటండి ఇది?
నమస్కారం అయ్యా.
తప్పమ్మా.
వాడకున్న సున్నానంతా గోకి గోకి తాంబూలంలో వేసుకుంటారు వెధవలు. ముందు సున్నాను కొట్టించాలి.
గుడికొచ్చిన వాళ్ళంతా దేవుడికి దండం పెట్టుకుంటే మా ఆయనకి దండం పెడుతున్నారేంటి?
దండం పెట్టుకుంటే కాలుతో అనగదొక్కేస్తాడమ్మా.
మీరు ఏమైనా కన్ఫ్యూజ్ చేయకండి. ఆయన ఎవరో తెలుసమ్మా? కంసుని చంపిన శ్రీకృష్ణుడు, రావణాసురుని చంపిన శ్రీరామచంద్రుడు. రంగారాయుడు తెలుసు కదా మీకు?
అవును, వాడో గొప్ప మహానుభావుడు. ముందు నోరు మూయవాయ్.
గురుగారు, అటు చూడండి.
శాస్త్రి గారు, లక్ష్మిని తీసుకుని నాగుల పుట్ట దగ్గరికి వెళ్ళండి.
రామా, పుట్టలో పాలు పోసొద్దాం.
నరసింహస్వామిని దర్శించకుండా పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చా?
అబ్బా నువ్వు ఉండవాయ్. పూర్వహ పుట్టుకు పునః భగత్ పూజాహు అని చెప్పారు.
ఎవరండి చెప్పింది?
నేనే చెప్పాను. పదమా, పుట్ట దగ్గర వెళ్ళి ప్రాంబుకి ప్రాలు పోసి వద్దాం.
శాస్త్రి గారు తొందరగా పుట్ట దగ్గర
మావయ్య, ఈ గుడిలో పూజ చేయించుకుందాం.
రామా, రామా.
వెళ్దాం పదండి.
తీసుకెళ్ళు, వెళ్ళండి.
అరే జయసింహ, మావయ్య వాడే జయసింహ.
అటు చూడు తమ్ముడు, వాడే మీ బావను చంపింది.
ఆడవాళ్ళకి బయట చెంగు మానాన్ని కాపాడుతుంది, మగవాళ్ళకి కండువా పెద్ద మనుషులన్న గౌరవాన్నిస్తుంది. చూసుకుని నడవండి.
హేయ్, నా పేరు నాగలింగం, చనిపోయిన రంగారాయుడి బావని. నిన్ను సర్వనాశనం చేస్తేనే నా బావ ఆత్మ శాంతిస్తుంది.
అయ్యో, ఏంటది? వాళ్ళిద్దరూ ఏదో గొడవ పడుతున్నట్టున్నారు.
ఈ ఊళ్ళో మనిద్దరం ఒకరికి ఒకరం తీసిపోవని కబుర్లు చెప్పుకుంటున్నారు అంతే.
ఓహో,
ఆహా, అదేలేండి. పదండమ్మా, పదండి పదండి పదండి.
రాయ్, ఇలాగే పొగరగా మాట్లాడి గొడవ పడినందుకే నీ బావను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తల నరికి పారేశాను.
గుడి కదా అని చూస్తున్నాను, లేదంటే.
సరే, నీ ఊరి నడిబొడ్డులోనే చూసుకుందామా? స్థలం ఎక్కడని నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తి అవసరం లేదురా, కంటి చూపుతోనే కాల్చి పారేస్తాను.
చూసావంటే మొగుడు చచ్చినా మొండమొయ్యకుండా తగుదునమ్మా అంటూ పువ్వులు బొట్టు పెట్టుకుని గుడికొచ్చింది.
అవునక్క, దాని ముఖం చూస్తేనే మనం చేసిన పాపం బట్టల రంగు వెలిసినట్టుగా కరిగిపోకుండా ఇనుగు తిప్పబట్టినట్టుగా మనల్ని అంటుకునే ఉంటుంది.
అమ్మా, తప్పుగా అనుకోకపోతే ఒక మాట చెప్తాను. మనం జీవించే జీవితంలో మూడొంతులు మిగిలిన వాళ్ళు మనకిచ్చే గౌరవం కోసమే. భర్త పోయాక కూడా సుమంగళిగా ఉంటానంటే మన సాంప్రదాయం ఒప్పుకోదు, ఈ సమాజం కూడా హర్షించదు. అందుకే వాళ్ళంతా మిమ్మల్ని హేళన చేసి మాట్లాడుతున్నారు.
నా భర్తది సహజ మరణమే అయ్యుంటే ఆ క్షణమే నేను చనిపోయి ఉండేదాన్ని. కానీ నా తలరాతలా లేదు. నడి వీధిలో జంతువుని నరికినట్టు నా భర్త తలని నరికేశాడొకడు.
ఎవరమ్మా?
నీ భర్త జయసింహ.
ఏంటమ్మా నువ్వు? ఊరే దేవుళ్లా పూజించే నా భర్తని కాస్త కూడా ఇది లేకుండా హంతకుడు అంటున్నావే?
ఊరికే అండం లేదు, ఈ నాగదేవత మీద ఒట్టేసి చెప్తున్నాను. నీ తాళి నా తాళి ఒకేసారి తెగాలి. అందుకు నీ భర్త చావాలి. అది జరుగుతుంది, జరిగేలా చేస్తాను.
నా బిడ్డ లాంటి వాడు కాదమ్మా. పక్కూరు రంగారాయుడు తన బలగంతో ఈ ఊరిని నాశనం చేయాలని చూశాడు. పంటకు పట్టిన చీడపురుగును దులిపేసినట్టు నా బిడ్డ ఆ రాక్షసుని చంపేశాడు. మనిషికి రెండు కళ్ళు నా చూసేది ఒకే చూపు, కానీ ఆ ఒక్క చూపులోనే రెండు రకాల భావాలు ఇమిడున్నాయమ్మా. పార్వతిని చూస్తే భక్తి, భద్రకాళిని చూస్తే భయం. ఇద్దరూ పరాశక్తి స్వరూపాలే. నా బిడ్డ కూడా అలాంటివాడేనమ్మా. అన్యాయాలు అక్రమాలు చేసేవాళ్ళకి యముడు, నీతికి న్యాయానికి కట్టుబడేవాళ్ళకి రాముడు. ఆ ఇద్దరూ నీ భర్తలో ఉన్నారమ్మా.
వాడు కార్చే ప్రతి కన్నీటి బొట్టులో ఆనందం ఉంటుంది, చిందించే చెమటకు అర్థం ఉంటుంది, వాడి ఒంట్లో ప్రవహించే రక్తంలో దేశభక్తి ఉంటుంది. ఆనాడు గాంధీ మహాత్ముడు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఛత్రపతి శివాజీ వీళ్ళందరూ దేశాన్ని కన్నతల్లిలా భావించి దాస్య విముక్తి కోసం ప్రాణాల్ని త్యాగం చేశారు. అలాంటి మహానుభావులు మళ్లీ మన దేశంలో పుట్టాలని అందరూ ఆశపడతారు. కానీ తమ ఇళ్లలో పుట్టకూడదని కోరుకుంటారు. ఎందుకో తెలుసా? ఇంటి కోసం బతికేవాడు పెన్షన్ తెచ్చే వయసులో కూడా మనతోనే ఉంటాడు, దేశం కోసం బతికేవాడు జీతం తెచ్చే వయసులోనే చనిపోతాడు అన్న భయం. కానీ నా బిడ్డ జయసింహ ప్రజల క్షేమం కోసం చావునే చావచెత కొడతాడన్న నమ్మకంతో ఈ ఊరికి సంరక్షకుడిగా నియమించాను. తన భర్త ఎంత మహావీరుడైనా భార్యకి తాళి భయం ఖచ్చితంగా ఉంటుంది. నువ్వేం దిగులు పడకమ్మా. నీ దీర్ఘ సుమంగళి యోగం వల్ల జయసింహుడికి ఏమీ కాదు. ఆ విషయంలో నేను నా బిడ్డ నీకెంతగానో రుణపడి ఉన్నాం. ఎంత సమర్థించుకున్నా నీకు నిజం చెప్పకపోవడం తప్పే. అందుకు కారకుణ్ణి నేనే. నన్ను క్షమించమ్మా.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి మావయ్య. అందరూ సంపాదనలో కొంచెం దానం చేస్తారు, కానీ నా భర్త తన జీవితాన్నే దానం చేశారు. అది నాకెంతో గర్వంగా ఉంది.
ఏయ్ బావా, ఇలా రావయ్యా.
ఏ ఏమిటి సంధ్య?
ఏమిటి ఏమిటి సంధ్య, నువ్వే వస్తాదవయ్యా? మీ అబ్బాయి నీకంటే పెద్ద వస్తాదులో ఉన్నాడు. కడుపులో ఉండగానే కసరత్తు చేస్తున్నాడు. ఇదిగో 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 ఇక్కడ తంతున్నాడు.
నీ కడుపులో నా కొడుకా?
అవును.
అదెలాగా?
ఎలాగా? అయ్యో అమ్మా, నువ్వు ఫస్ట్ నైట్ లో కరెక్ట్ గా ఉండుంటే ఇప్పుడు కన్ఫ్యూజ్ ఉండేది కాదుగా. అయ్యో బుక్ అయిపోయాను.
గురు, చంద్రమండలంలో ల్యాండ్ అవ్వాల్సిన రాకెట్ కొంచెం డైరెక్షన్ మారి అంగారగ్రహంలో దిగింది.
ఇప్పుడు ఏం చేయడం?
అక్కడెవరినయ్యా అడుగుతావు? నేను చెప్తాను. నన్ను పెళ్లి చేసుకో. సరే, సెటప్గా ఉంచుకో.
నాకు కొంచెం టైం కావాలి.
అంతవరకు ఇది ఇలాగే ఉండదు, పెరుగుతుంది.
అయ్యో,
సరేనయ్యా, లేచిపోదామా?
మా నాన్న తిడతారు.
ఏంటది? దీనికి మాత్రం మీ నాన్న తిడతాడా? తీవయ్యా చెయ్యి. ఇలాగంతా అడిగితే నువ్వు ఒప్పుకోగాని. ఉండు పోయా.
పోనీ మాట్లాడి తెచ్చుకుందాం. ఏయ్
మావయ్యా,
ఏంటమ్మా?
మావయ్యా, మీరు తాతయ్య కాబోతున్నారు. అక్కయ్య నెల తప్పింది. అవును, ఈ విషయం మీతో ఎలా చెప్పాలో తెలియక బావ సిగ్గుపడుతున్నాడు. మీరిప్పుడే బావని పిలిచి బెదిరించి చూడండి.
ఏ సంధ్య,
రేయ్, రై రారా ఇటు. బుద్ధి ఉందంటరా నీకు? ఈ విషయం నువ్వే కదా ముందుగా వచ్చి నాతో చెప్పాలి.
అది అదొచ్చి
ఏంటి వచ్చిపోయి సంతోషపడాల్సిన విషయమే కదా, ఎందుకు మొహాల పెట్టావు?
అది తప్పు కదా నాన్న.
ఏదిరా తప్పు? మన కుటుంబంలో ప్రతి ఒక్క మగాడు ఇలాగేనని నువ్వు నిరూపించావు.
అందరూ ఇంతేనా?
అవును.
అది మీరు తిడతారేమో అనుకుని.
అరే ఎందుకు తిడతానురా? ఏంట్రా ఇంకా చిన్నపిల్లలాగే ఉన్నావు? నీ నోటితోనేమన్నా లాస్ట్గా ఉంది చెప్పరా. చెప్పరా అంటే.
అది ఆ రోజు కళ్ళు మూసుకుని పడుకున్నాను, అదొక రకంగా అనిపించి కళ్ళు తెరిచి చూసేసరికి
బావా బావా, నేను ఇన్నాళ్ళుగా మీతో తమాషా చేశానంతే. గర్భం నాకు కాదు, అక్కయ్యకి. ఏంటి బావ మీరు తండ్రి కాబోతున్నారు? ఆ విషయం ధైర్యంగా చెప్పకుండా డొంక తిరుగుడేంటి? ఒట్టి పిరికల్లా ఉన్నారు.
అల్లరి పిల్ల.
బావ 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 బావ.
ఏంట్రా పిల్లని అలా కొట్టావు?
సారీ నాన్న.
గజాననం భూత.